ఈ రోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. రామలక్ష్మి శ్రీలతతో చెప్తూ ఉంటుంది, ఈ రోజు నన్ను క్షమించమని అడిగినట్లే ఏదో ఒక రోజు మా ఆయన్ని కూడా కాళ్లు పట్టుకుని క్షమించమని అడిగే రోజు వస్తుంది. ఆ రోజు వచ్చేలా నేనే చేస్తాను, గుర్తుపెట్టుకో అనేసి రామలక్ష్మి శ్రీలతతో అంటుంది. సీతాకాంత్ ఆటోలో వస్తూ ఉంటే టీ షాపు కనిపిస్తుంది. ఇక టీ తాగుదామని అతను వచ్చి టీ తీసుకుని తాగుతూ ఉంటాడు. సీతాకాంత్ను చూసి గుర్తుపట్టిన ఒక అతనైతే దగ్గరకొచ్చి, సార్ మీరేంటి, మీ డ్రెస్ ఏంటి, ఈ ఆటో ఏంటి, ఏంది సార్ ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. సీతాకాంత్ నవ్వుతూ, ఏం లేదు, అప్పుడు కంపెనీకి ఓనర్ని, ఇప్పుడు ఆటోకి ఓనర్ని అంతే అని చెప్పి వెళ్లబోతూ ఉంటాడు. ఇక అతనైతే సీతాకాంత్ని ఆపి, సార్ కూర్చోండి సార్, మీతో మాట్లాడాలి అని. మీరు చేస్తున్న పనిని సిగ్గుపడకుండా ధైర్యంగా చెప్తున్నారు sir, hats off sir, dignity of labour ని గౌరవిస్తున్నారు. అది చెప్పడమే కాకుండా రియల్ లైఫ్ లో చేసి చూపిస్తున్నారు సార్ అని తనని మెచ్చుకుని ఇక తన గురించి చెప్తూ ఉంటాడు. సార్ మీకు గుర్తుందా, మీరు బెస్ట్ బిజినెస్ మ్యాన్ గా అవార్డు తీసుకుంటున్నప్పుడు యూత్ కోసం డిజిటల్ వరల్డ్ లో ఎలా నెగ్గుకు రావాలని స్పీచ్ ఇచ్చారు కదా, ఆ స్పీచే నాకు ఇన్స్పిరేషన్ సార్. ఆ ఇన్స్పిరేషన్ తోనే స్టార్టప్ ప్లాన్ చేశాను సార్. అందులో భాగంగానే ప్రాజెక్ట్ రిపోర్ట్ ని నేనే తయారు చేశాను సార్. అందులో ఏం ప్రాబ్లం ఉందో తెలియదు కానీ ఎక్కడ అప్రూవల్ అవ్వడం లేదు. మీకు వ్యాపారంలో అపారమైన అనుభవం ఉంది కదా, అది ఒకసారి చూసి ఎక్కడ ప్రాబ్లం ఉందో చెప్పండి సార్ అని అడుగుతాడు. ఇక సీతాకాంత్ అయితే, నేను డబ్బు కోసం ఆలోచించట్లేదు, కానీ నీకు సాయం చేయాలంటే కాసేపు నా ఆటోని సమయాన్ని పక్కన పెట్టాలి, సరే పద అని సీతాకాంత్ అతన్ని తీసుకుని వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు. ఇక వాళ్ళిద్దరూ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో రామలక్ష్మి వచ్చి సీతాకాంత్ను చూసి, అరే మీరు తొందరగా వచ్చేసారే అని అంటుంది. ఇక రామలక్ష్మి అయితే అతన్ని చూసి ఎవరండి అని అడుగుతుంది. ఇక సీతాకాంత్ అయితే ఇలా చెప్తూ ఉంటాడు, నా ఫ్రెండ్ అనుకో, ఏదో బిజినెస్ లో సలహా కోసం వచ్చాడులే అని చెప్పడంతో ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటా ఉంటారు. రామలక్ష్మి వెళ్లి కాఫీ తీసుకొచ్చి వాళ్ళకిచ్చి ఇక వంట ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. సీతాకాంత్ అతనిచ్చిన ఫైల్ ని స్టడీ చేసిన తర్వాత ప్రాబ్లం ఎక్కడుందో చెప్తాడు. ఇక అతనైతే సీతాకాంత్ను మెచ్చుకుంటూ, సార్ మీరు చాలా గ్రేట్ సార్, బిజినెస్ సీక్రెట్స్ ఎవ్వరు చెప్పరు, కానీ మీరు చెప్పారంటే మీరు ఎక్కడున్నా రాజే సార్. మీకు ఏమైందో నాకు తెలియదు, కానీ మీ తెలివికి మీ మంచితనానికి మీరు పోగొట్టుకున్న దానికంటే నాలుగింతలు రెట్టు మీరు తొందరలోనే సంపాదిస్తారు సార్ అని మెచ్చుకుని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రామలక్ష్మి సీతాకాంత్ను చూసి ఇలా అంటూ ఉంటుంది, మీరు ఎక్కడున్నా రాజేనండి, అయిన వాళ్లే ఆస్తిని లాక్కున్నారు కానీ మీ తెలివితేటల్ని చదువుని ఎవ్వరూ లాక్కెళ్లలేరు, మీరు ఎక్కడున్నా రాజేనండి, మీరనుకుంటే ఏదైనా సాధించగలరు అని తను అంటుంది. అవును రామలక్ష్మి, నా చదువు నాతో ఉన్నట్టే ఇన్ని కష్టాల్లో కూడా నాతో నువ్వు తోడుగా ఉన్నావు కదా, నాకు అది చాలు, నేనేమైనా సాధిస్తానని సీతాకాంత్ చెప్తాడు.
వల్లి విషయానికి వస్తే ఇంట్లో వాళ్ళందరూ వల్లిని తిడుతూ ఉంటారు. ఇక సందీప్ అయితే, ఒసే నీకు స్కూటీ తోలేదే సరిగా రాదు, అలాంటిది కారు వేసుకుని రోడ్లోకి వెళ్తావా, పైగా వెళ్లి వెళ్లి ఆ రామలక్ష్మి ఆటోనే గుద్దుతావా, నీకు బుద్ధుందా అసలు అని తిడుతూ ఉంటాడు. ఇక శ్రీలత కూడా తిడుతూ ఉంటుంది. దీనివల్ల అందరి ముందు ఆ రామలక్ష్మికి క్షమాపణ చెప్పాల్సి వచ్చింది. అయినా బయటికి వెళ్దాము అని చెప్పానురా, నాకు డ్రైవింగ్ వచ్చు, ఇప్పుడు మనం రిచ్ కదా కారులో వెళ్దాము అని చెప్పి తీసుకెళ్లి అలా చేసింది అని చెప్తూ ఉంటుంది. అలా అందరూ వల్లిని తలా ఒక మాట అనడంతో ఇక వల్లి అయితే, అయిందా అందరూ తిట్టడం అయిందా, నేను అత్తయ్య గారిని కారులో తీసుకెళ్లి రామలక్ష్మక్కయ్య ఆటోని గుద్ది రామలక్ష్మక్కయ్యకి అత్తయ్య దగ్గర సారీ చెప్పించాను అని ఆలోచిస్తున్నారే కానీ దీనిలో ఒక పాయింట్ ఉంది, అది ఎవరైనా గమనించారా? చెప్తాను, అందరూ జాగ్రత్తగా వినండి. ఇప్పుడు నేను కారు వేసుకెళ్లి రామలక్ష్మక్కయ్యని యాక్సిడెంట్ చేయబట్టే కదా రామలక్ష్మక్కయ్య ఆటో తోలుతుంది అని మనకు తెలిసింది. రామలక్ష్మక్కయ్య ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు ఏం చెప్పిందో మర్చిపోయారా? మనల్ని తన కాళ్ళ దగ్గరికి వచ్చేలా చేస్తాను అంది, రోడ్డు మీదకి లాగుతాను అని చెప్పింది. కానీ మనం ఇప్పుడు లగ్జరీగా రిచ్ కార్లలో తిరుగుతూ ఉంటే రామలక్ష్మక్కయ్య రోడ్డు మీద డొక్కు ఆటోలో తిరుగుతూ ఉంది. అంటే మనకంటే కింది స్థాయిలోనే ఉంది కదా. మనమేమో హాయిగా ఇంట్లో కూర్చొని తింటూ ఉంటే తనేమో అది చేస్తాను ఇది చేస్తాను అని చెప్పి వెళ్ళి పూట గడవడం కోసం ఆటో నడుపుకుంటూ ఉంది. రోజు తినే తిండి కోసం అష్ట కష్టాలు పడుతూ ఉంది. ఏ రకంగా చూసినా ఆ రామలక్ష్మి మన కాలి గోటికి కూడా సరిపోదు అత్తయ్య గారు. కాబట్టి మనల్ని ఆ రామలక్ష్మక్కయ్య ఏమీ చేయలేదు అని వల్లి చెప్తుంది. ఇక సందీప్ కూడా, అవునమ్మా మనమేమో హాయిగా ఏసీ కార్లలో తిరుగుతూ హాయిగా కూర్చొని ఉంటే ఆ సీతాకాంత్ రామలక్ష్మిలు మాత్రం ఎండకి ఎండుతూ వానకి తడుస్తూ పేదరికాన్ని అనుభవిస్తున్నారు. ఇక వాళ్ళు మనల్ని ఏమీ చేయలేరమ్మా, ఇక మనం హ్యాపీగా ఉండొచ్చు అని సందీప్ కూడా అంటాడు. రామలక్ష్మి గోరింటాకు నూరుతూ ఉంటే అంతలో సీతాకాంత్ వచ్చి ఏంటి ఏం పచ్చడి అని అడుగుతాడు. ఇక రామలక్ష్మి అయితే గోరింటాకు పచ్చడి అని చెప్తుంది. అదేంటి కొత్త పచ్చడా అని అడుగుతూ ఉంటాడు. ఇక రామలక్ష్మి గోరింటాకును రుబ్బేసిన తర్వాత తీసుకుని ఆ గోరింటాకును చూస్తూ, ఒక చేతికి నేను పెట్టుకోగలను, మరొక చేతికి ఎవరు పెడతారబ్బా అని అంటుంది. ఇక సీతాకాంత్ అయితే నేనున్నాను కదా అని చెప్పబోతూ ఉంటాడు. అంతలో రామలక్ష్మి కావాలని బామ్మగారు అని పిలుస్తుంది. ఇక సీతాకాంత్ అయితే, ఏంటి ఇంత పెద్ద మగవాణ్ణి నీ మొగుణ్ణి పక్కన పెట్టుకుని బామ్మని పిలుస్తున్నావేంటి అని అంటాడు. మీరే గోరింటాకు పెడతానంటే నాకు అంతకంటే సంతోషం ఇంకేముంటుంది, పెట్టండి అని అంటుంది. ఇక సీతాకాంత్ అయితే రామలక్ష్మికి గోరింటాకు పెడుతూ ఉంటాడు. రామలక్ష్మి సీతాకాంత్ని అలాగే కన్నార్పకుండా చూస్తూ ఉంటుంది. ఇక ఏంటి అలా చూస్తున్నావు అని సీతాకాంత్ అడుగుతాడు. ఏం లేదండి, మీరు నా చేయి పట్టుకుని గోరింటాకు పెడుతుంటే చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషము ఆనందము ఎన్ని కోట్లిచ్చినా కూడా రాదండి అని చెప్తుంది. నిజమే రామలక్ష్మి, ఆనందం అనేది ఖరీదైన బంగ్లాల్లోనో కాస్ట్లీ కార్లలోనో తిరిగితే రాదు.
మనల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే మనిషి మన పక్కనే ఉన్నప్పుడే నిజమైన ఆనందం అని సీతాకాంత్ అంటూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే ఈ ఆనందం మనకెప్పటికీ ఉంటుందండి అని అంటుంది. ఇక సందీప్ ధనాలు భద్రం మాట నమ్మి రియల్ ఎస్టేట్ వ్యాపారంలోకి దిగుతారు. ఇక సీతాకాంతే రియల్ ఎస్టేట్ వ్యాపారం ప్రారంభించినట్టుగా ప్రకటనలు ఇప్పిస్తారు. కొత్త వెంచర్ని చూపిస్తూ సీతాకాంతే ప్రారంభిస్తున్నట్టుగా ప్రకటనలు ఇప్పిస్తారు. ఇక ఆ ప్రకటనలు చూసి ఎవరైనా వస్తారేమోని వాళ్ళు కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటారు. చాలా సేపటి వరకు ఎవ్వరూ రాకపోయేసరికి ఇక ధనా సందీపులైతే ఒక్కరు కూడా రాలేదు, మా అన్నయ్య పేరు వాడినా కూడా ఒక్కరు కూడా ఫ్లాట్లు కొనడానికి రాలేదేంటి అని అంటూ ఉంటారు. ఇక భద్రం అయితే ఇది వ్యాపారం, ఓపికగా ఉండాలి, ఇప్పుడే కదా ప్రకటనలు ఇచ్చాము, చూసి వాళ్ళు ఏదో ఒక నిర్ణయించుకుని రావాలి కదా, వస్తారులే అని చెప్తూ ఉంటాడు. అంతలో అక్కడ ఉన్న రిసెప్షనిస్ట్ వచ్చి ఎవరో కొంతమంది ఫ్లాట్స్ కొనడానికి వచ్చారు సార్ అని చెప్పడంతో ఇక వాళ్ళని లోపలికి రమ్మంటారు. చాలా మంది వచ్చి ఫ్లాట్స్ బుక్ చేసుకుని అమౌంట్ ఇచ్చేసి వెళ్తూ ఉంటారు. ఇక ఆ డబ్బు కట్టలు చూస్తూ ఉంటే సందీప్ ధనాలకైతే నోట్లో మాట రాదు. ఇక బ్యాగ్ నిండిపోతుంది. ధన సందీప్లైతే ఆ డబ్బు సాయే చూస్తూ ఉంటారు. భద్రం మాత్రం ఆ నోట్ల కట్టల్ని తన బ్యాగులో సర్దుకుంటూ ఉంటాడు. ఇక వీళ్ళిద్దరైతే ఏంటి అన్నట్టుగా చూస్తూ ఉంటే, అయ్యో మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, ఇవన్నీ మన బిజినెస్ కోసమే కదా, ఇవన్నీ తీసుకెళ్లి బిజినెస్ లో పెడితేనే కదా మనకు లాభాలు వస్తాయి అని చెప్పి ఇక సందీప్ ధనాలైతే ఇంకా ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి సరే అని వెళ్ళిపోతారు. భద్రం మాత్రం ఇలా అనుకుంటాడు, ఈ డబ్బులంతా ఈ భద్రం దగ్గరే భద్రంగా ఉంటాయి, మీకు ఒక్క రూపాయి కూడా దక్కనివ్వను కదా అనుకుంటాడు.